Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. తెలంగాణ TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మ్యాప్లో అవైలబుల్ ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన తెలంగాణ టెట్ తెలుగు పేపర్లోని అన్ని ప్రశ్నలు పార్ట్ వన్ వన్ లైనర్స్, పార్ట్ వన్కు కంటిన్యూయేషన్ పార్ట్ టూ. సంధిలోని మొదటి పదాన్ని డ్యాష్ అంటారు, పూర్వపదం. కపిల్ దేవ్ వేగంగా బంతిని వేసేవాడు. వాక్యంలో గుణాన్ని తెలిపే పదం వేగంగా. బస్సు ఏ పదం? ద్విత్వ పదం. శబాష్ అని కవి ప్రతిభను రాజు మెచ్చుకున్నాడు. ఈ వాక్యంలో అవ్యయాన్ని తెలిపే పదం శబాష్. సింగిడి పదానికి అర్థం ఇంద్రధనస్సు. కాలము పదానికి నానార్థం కానిది అశుభం. కలత్రం పదానికి పర్యాయ పదం భార్య. సిగకు ప్రకృతి శిఖ. సందిట్లో సడేమియా అనేది సామత. యాసంగి పంట చేతికి వచ్చే కాలం ఏప్రిల్ మే. పిరం అంటే ఎక్కువ ధర. మహాంధ్రోదయం ఎవరి రచన? దాశరథి కృష్ణమాచార్యులు. పాల్కురికి సోమనాథుని శతకం వృషాధిప శతకం. కింది వాటిలో పక్కి వెంకట నరసింహ కవి రచన ఏది? కుమారి శతకం. అర్రేమి సంబంధం ఉన్న పండగ బతుకమ్మ. క్షుణ్ణ పఠనం ఇది ఒక వాక్యాన్ని కానీ వ్యాసాన్ని కానీ అమూలాగ్రంగా ప్రతి శబ్దం మీద అర్థం మీద పరిపూర్ణంగా దృష్టి సారించి విశేషంగా పఠించడం అని అన్నవారు గుడవర్తి సూర్యనారాయణ. కృత్యాధార పద్ధతిని మన భారతదేశంలో మొదట ప్రస్తావించినది కొఠారి కమిషన్. పాఠ్య ప్రణాళికలోని అంశాలను బోధనాభ్యసన కార్యకలాపాల ద్వారా నిర్వహించడానికి నిర్ణయించినది పాఠ్య గ్రంథం. కింది సమూహాలలో కేవలం దృశ్య బోధనోపకరణాలు కలిగినవి నల్లబల్ల, ఛాయాచిత్రాలు, నమూనాలు. బోధనాభ్యసన ప్రక్రియల ద్వారా విద్యార్థి ప్రవర్తనలో వచ్చిన ప్రవర్తన మార్పుల మొత్తాలను తెలిపేది మూల్యాంకనం. పాలసుడు అంటే అర్థం చెడ్డవాడు. కాపాడిన మేలు చేయని జీవి ఏది? తేలు. అగ్నిలో పడబోతున్న తేలును అగ్నిలో పడకుండా కాపాడితే మనలనే కొడుతుంది.
సర్వజ్ఞుడైనా చేయకూడని పని ఏమిటి? మూర్ఖునికి ఆపద వచ్చినప్పుడు జాలి చూపకూడదు. గోలకొండ పత్రిక వలన కలిగిన ప్రయోజనం తెలంగాణ సాహిత్య కృషి వెల్లడి. గోలకొండ కవుల సంచిక ప్రధాన ఉద్దేశం తెలంగాణ కవుల సాహిత్య కృషిని వెలికి తీయడం. గ్రామీణాంధ్రుల జీవిత చరిత్ర దీని ద్వారా భావికాలం వారికి అందించబడింది. ఆంధ్రుల సాంఘిక చరిత్ర తెలంగాణకు విశిష్ట స్థానాన్ని సంపాదించి పెట్టినది గోలకొండ కవుల సంచిక. రాజు ధనవంతుడు ఇది ఏ వాక్యం? క్రియారహిత వాక్యం. పూర్వ పర స్వరాలకు పరస్పరం ఏకాదేశమగుట. అదేమిటి సంధి పేరు? ఇకార సంధి. రాముడు హనుమంతుని చూసి ఆనందించాడు. ఈ వాక్యంలో అసమాపక క్రియ ఏది? చూసి. భాను ప్లస్ ఉదయం కలిపి రాస్తే భానోదయం. గడ్డి, పచ్చిక, గరిక అనే పదాలు పర్యాయ పదాలు కలిగిన పదం తృణం. గుణం పదానికి నానార్థాలు స్వభావం, అల్లెత్రాడు. సంధ్య పదానికి వికృతి సంజ లేదా సంధి. పురంలో నివసించేవారు అనే వ్యుత్పత్తిని కలిగిన పదం పౌరులు. నన్నయ్యకు గల బిరుదు వాగను శాసనుడు. పాల్కురికి సోమనాథుని రచన కానిది ఏది? శివ పురాణం. భాస్కర శతకాన్ని రాసిన కవి మారద వెంకయ్య. తృణకంకణం ఎవరి రచన? రాయప్రోలు సుబ్బారావు. తొక్కుడు బండ, శబ్నం అనే రచనలు ఎవరివి? టి కృష్ణమూర్తి యాదవ్. సుద్దాల హనుమంతు రచన పల్లెటూరి పిల్లగాడ. శైలి భేదాలను గ్రహించడం అనే స్పష్టీకరణ ఈ బోధన లక్ష్యానికి చెందుతుంది. రసానుభూతి. యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంతో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయం భాష అని నిర్వచించిన భాషావేత్త స్టర్వర్ట్. రెండవ తరగతి విద్యార్థులు బొమ్మ ఆధారంగా కథనం ఊహించి చెప్పగలగటం, రాయగలగటం అనే అభ్యసన సూచిక ఈ విద్యా ప్రమాణానికి చెందినది. సృజనాత్మకత. పద్యంలోని విధా పదాలను విడదీసి ప్రతి పదానికి అర్థం చెబుతూ వివరణ ఇస్తూ పదస్వరూప స్వభావాలను విడమర్చి చెప్పే పద్యబోధనా పద్ధతి ఖండ పద్ధతి.
ప్రథమ భాషావాచక అంతర్లక్షణాలలో చేరినది ముద్రణ. కరపత్రాలు, గోడపత్రిక ఈ రకమైన బోధనోపకరణాలకు ఉదాహరణలు దృశ్యోపకరణాలు. స్నేహంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? తప్పులు కూడా ఒప్పులుగా కనిపిస్తాయి. కూరిమి పదానికి అర్థం ఏమిటి? స్నేహం, ప్రేమ. ఎప్పుడు ఒప్పులు కూడా తప్పుగా కనిపిస్తాయి. స్నేహం ద్వేషంగా మారినప్పుడు. నిజము అనే అర్థాన్ని ఇచ్చే పదమేది? నిక్కం. కోహినూరు వజ్రం ఎక్కడ కనుగొనబడింది? కొల్లూరు. కార్వాన్ ప్రాంతం యొక్క ప్రత్యేకత ఏమిటి? వజ్రాలకు సాన చేసే నిపుణులు ఉండే ప్రదేశం. కొల్లూరు వజ్రాల గని ఏ నదీ తీరంలో ఉంది? కృష్ణా నది. కొండంత పెద్ద రాయి అర్థం నిచ్చే పదం గ్రావము. మరమరాలు పదానికి పర్యాయ పదాలు ఏమిటి? బొంగులు, పేలాలు. పద్మం పదానికి నానార్థాలు ఏమి? కమలం, కిరణం. నామవాచకాల గుణాలను తెలిపే పదాలను ఏమంటారు? విశేషణాలు. Thank you friends, please subscribe this channel.